హాయ్ అండి, నేను మీ Padma. Welcome to Vanamas Kitchen. ఈరోజు మన కిచెన్లో మన పాతకాలపు నాటి recipe అయిన జొన్న పిట్టును చూపించబోతున్నాను. పిల్లలకి ఎంతో బలాన్నిచ్చే ఈ jonnapittu ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తుందండి వీడియో.
కానీ ఆ వీడియో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్ల క్లారిటీ లేదని చాలామంది రిక్వెస్ట్ చేయడం వల్ల వీడియోని మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. ఈ recipe పిల్లలకు చేసే మేలు అంతా ఇంత కాదండి. ఈ recipe మీకు బయట మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు. వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా దీనికోసం
పచ్చజొన్నలు తీసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే తెల్ల జొన్నలైనా వాడుకోవచ్చు, కానీ పచ్చజొన్నలు అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ జొన్నల్ని పక్కనుంచుకొని ఇప్పుడు వీటిని ఒక కప్పుతోటి కొలత తీసుకుందాము. ఇక్కడ నేను ఒక రెండు కప్పుల వరకు కొలత తీసుకుంటున్నాను. మీకు కావాలంటే మీ క్వాంటిటీని బట్టి మీరు పెంచుకోవచ్చు. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకొని తగినన్ని నీళ్లు పోసి ఒక నైట్ మొత్తం వీటిని ఖచ్చితంగా నాననివ్వాలి. సాయంత్రం చేసుకోవాలంటే ఉదయం నానబెట్టుకోవాలి, అలానే ఉదయాన్నే చేసుకోవాలంటే మనం నైట్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక నైట్ మొత్తం నాననిద్దాం. మరుసటి రోజు ఉదయానికి ఈ జొన్నలు అనేవి మనకి ఇలా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇంకొకసారి ఇలా కలిపేసి ఈ నీళ్ళన్నీ వంపి తీసుకుందాము. ఇలా వంపి తీసుకున్న జొన్నల్ని మనం వడకట్టక్కర్లేదండి, డైరెక్ట్గా మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీనిలో ఎటువంటి నీళ్లు యాడ్ చేయక్కర్లేదు. మీరు నీళ్లు కలుపుకోవడానికి అస్సలు ఇబ్బంది పడక్కర్లేదు. దీనిలో ఉన్న తడికే మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇక సేమ్ ప్రాసెస్లో మిగతా జొన్నల్ని ఇదే విధంగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈరోజు ఇక్కడ మనం జొన్నలు నానబెట్టి తీసుకున్నాం కాబట్టి ఎటువంటి నీళ్లు వేయకుండానే పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. మన ప్రీవియస్ వీడియోలో చాలామంది పొడిపిండితో చేసుకోవచ్చా అని అడిగారు. జొన్నలు దొరికితే మ్యాక్సిమం ఇలాగా ట్రై చేయండి. జొన్నలు దొరకని పరిస్థితుల్లో మనం పొడిపిండితో కూడా చేసుకోవచ్చు, కానీ నీళ్లు కలుపుకునేటప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఎలాగంటే మనం పిండి కలుపుకునేటప్పుడు పిండి చేతితో ముద్ద చేస్తే ముద్దవ్వాలండి, పొడి చేస్తే పొడి అవ్వాలి. ఇక్కడ చూపించినట్లుగా చూస్తున్నారు కదా, ఇలా మనం ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి, పొడి చేస్తే పొడి అవ్వాలి. కానీ టేస్ట్ అనేది ఇలా నానబెట్టి చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా కుదిరిన వాళ్ళు ఇలా ట్రై చేసుకోండి. కుదరకపోతే పిండితో మీరు ప్రిపేర్ చేసుకోండి. మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి కొంచెం ఇలా నూక తగిలేలాగా కూడా ఉంటుంది కాబట్టి పిండి పిట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కనుంచుకొని ఒక లోతుగా వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని సగం వరకు నీళ్లు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీనిలోకి బాగా పలుచగా ఉన్న కాటన్ క్లాత్ తీసుకొని బాగా తడిపి తీసుకోవాలి. సిల్క్ క్లాత్ అస్సలు పనికిరాదండి, ఖచ్చితంగా కాటన్ క్లాత్ అయి ఉండాలి. కాటన్ క్లాత్ని నీళ్ళల్లో ముంచి ఇలా తడిపి తీసుకొని గిన్నెని క్లాత్తో క్లోజ్ చేసుకొని ఒక తాడు తీసుకొని దీన్ని జారుడు ముడితోటి కట్టుకోవాలి. జారుముడి కాకుండా పీటముడి వేశారనుకోండి ఇప్పదీయటానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇక్కడ నేను జారుముడి ఎలా వేసుకోవాలో ఒకసారి మీకు తెలియని వాళ్ళ కోసం చూపిస్తాను.
చూడండి, ఇలా జారుముడి వేసి ఒక చివర పట్టుకొని మనం లాగేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుంది కదా. ఇలా ఉండటం కోసం మనం జారుముడి వేసుకోవటం వల్ల గిన్నె నుండి క్లాత్ని వేరు చేసేటప్పుడు చాలా సులభంగా ఉంటుంది. ఇప్పుడు పైనుండి క్లాత్ని కొంచెం ఇలా ప్రెస్ చేస్తే మనం పిట్టు పెట్టుకున్నప్పుడు పక్కన పడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు క్లాత్ సెట్ చేసుకున్న తర్వాత పిండిని ఈవెన్గా సెట్ చేసుకుందాము. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఇలా క్లాత్ మీద పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకోవటం వల్ల ఆవిరి అనేది అన్ని వైపులకు బాగా తగిలి పిండి మొత్తం బాగా ఈవెన్గా ఉడుకుతుందండి. అందుకోసమని హోల్స్ పెట్టుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ తోటి ఈ పిండిని క్లోజ్ చేసుకుందాము. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత పైనుండి దీనికి కరెక్ట్గా సెట్ అయ్యే మూత కానీ లేకుంటే కాస్త లోతుగా ఉన్న గిన్నె పెట్టుకుంటే ఇంకా మంచిది, ఎందుకంటే పిండి కాస్త హైట్గా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మూతతోటి కంప్లీట్గా దీన్ని క్లోజ్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాల పాటు ఉడికిద్దాము. ఈలోపు రోట్లోకి ఒక ఐదు యాలకులు తీసుకొని మెత్తగా పౌడర్ చేసి తీసి పక్కనుంచుకుందాము. ఇప్పుడు దీనిలోకి మనం పచ్చి కొబ్బరిని కూడా తురిమి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిప్ప పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి అయినా వాడుకోవచ్చు. ఎండు కొబ్బరి తీసుకోవాలంటే మాత్రం యాలకులు ఎండు కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టి తీసుకుంటే సరిపోతుంది. పచ్చి కొబ్బరి అయితే ఇలా తురిమి తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరిని ఇలా తురిమి తీసుకున్నాం కదా, ఈ తురిమిన కొబ్బరిని కూడా మనం ఒక బౌల్తో కొలిసి తీసుకుందాం. దీనికి క్వాంటిటీ ఏం అక్కర్లేదు, మనం ఎంత తినగలిగితే అంత వేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లాన్ని చూద్దాము. ఇసుక, మట్టి, చెత్త లేని బెల్లం, మంచి ఆర్గానిక్ బెల్లాన్ని చూసి తీసుకొని మనం ఏ బౌల్తో అయితే జొన్నలు కొలుసుకున్నామో అదే బౌల్ తోటి బెల్లాన్ని కూడా అదే కప్పుతో ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పిట్టు మనకి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇరవై నిమిషాలు అయిందండి, ఒకసారి చెక్ చేసుకుందాము. క్లాత్ మనము ఇలా పక్కకు తీసేసి మధ్యలో నుండి స్పూన్ తోటి కొంచెం పిండిని బయటికి తీసి నోట్లో వేసుకొని చూస్తే మనకి పచ్చిదనం తెలియకుండా ఉండాలి. పిండి ఉడికిందో లేదో మనకు అర్థమైపోతుంది. పైన మనకి ఇలా లేయర్ ఉడికింది కదండి, ఇదే రంగులోకి మరి ఇంత కాకపోయినా కొంచెం రంగు మారుతుంది. మనం నోట్లో వేసుకుంటే టేస్ట్ అనేది మనకి అర్థమైపోతుంది. ఇంకొక ఐదు లేక పది నిమిషాల పాటు ఉడికించి తీసుకుందాము. పది నిమిషాల తర్వాత ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయిందండి.
ఇప్పుడు ఒకసారి చెక్ చేసి చూసుకుందాము. పిండి మనకి కరెక్ట్గా ఉడికిపోయిందండి. చేతితో పట్టుకొని ముద్ద చేసి చూస్తే ముద్దొచ్చేలాగా మనకి ఉడికితే సరిపోతుంది. నోట్లో వేసుకున్నా కూడా టేస్ట్ అనేది మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు గిన్నె నుండి పిట్టును వేరు చేసి వేరే ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ పిట్టు ప్రతి ఒక్కరూ తినచ్చండి. చాలా హెల్దీ recipe కాబట్టి అందరికీ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళైతే స్వీట్ అనేది చాలా తగ్గించి వేసుకొని తినచ్చు హ్యాపీగా.
చిన్నతనం నుంచే పిల్లలందరికీ చేసి పెట్టవలసిన recipe అండి ఇది. మనం చిన్నతనం నుంచి అలవాటు చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి వాళ్ళకి అలవాటైపోతుంది. పెద్దయ్యాక వాళ్ళకి నడుము నొప్పి, వెన్ను నొప్పితో బాధపడకుండా చాలా వరకు మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. ఇప్పుడు బెల్లం కూడా వేసి వేడి మీద ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆడవాళ్ళు కానీ ఆడపిల్లలు కానీ ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఎదుర్కొనే సమస్య నడుము నొప్పి అండి. ఆ నడుము నొప్పి పెద్దయ్యాక రాకుండా ఉండాలంటే మెచ్యూర్ అయిన టైంలో ఖచ్చితంగా రోజు మార్చి రోజైనా ragipittu, jonnapittu పెట్టడం వల్ల పెద్దయ్యాక వాళ్ళకి ఎటువంటి నడుము నొప్పి రాకుండా చాలా గట్టిగా ఉంటారండి. ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడే recipe ఇది. మన ఛానల్లో ragipittu కూడా అప్లోడ్ చేసి ఉందండి. కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసి ట్రై చేయండి. ఈ రెండు పిట్లు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు దీనిలో పచ్చి కొబ్బరి వేసుకొని, యాలకులు కూడా వేసుకొని తగినంత నెయ్యి వేసుకుందాము. నా ప్రీవియస్ వీడియోలో చాలామంది నెయ్యి ప్లేస్లో నువ్వుల నూనె వాడాలని సజెస్ట్ చేశారండి. నేనైతే నువ్వుల నూనె వాడనండి, ఎందుకంటే ఆ ఫ్లేవరు పిల్లలు ఇష్టంగా తినరు. నెయ్యి బలాన్ని ఇవ్వటంతో పాటు టేస్ట్ అనేది అదిరిపోతుందండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. నార్మల్ టైంలో అయితే పిట్టులో పచ్చి కొబ్బరి వేసుకోవచ్చండి. పిల్లలు మెచ్యూర్ అయిన టైంలో మాత్రం ఎండు కొబ్బరి వాడుకోండి, ఎందుకంటే ఆ టైంలో పచ్చి కొబ్బరి పెట్టడం వల్ల వాతం చేసి ఒళ్ళు నొప్పులు వస్తాయని మా అమ్మ చెప్పేది. అందుకోసమని ఎండు కొబ్బరి వాడుకోవచ్చు, లేకపోతే అలా అయినా చేసి పెట్టేసేయచ్చు. ఇక ఇక్కడ పిట్టు తినడానికి రెడీ అయిపోయిందండి. నేనైతే కలుపుతూ ఉంటే పిల్లలు అలా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. నచ్చిందా అండి ప్రాసెస్ వీడియో? నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ వాళ్ళతోటి ఈ వీడియోని షేర్ చేసుకోండి. Thank you friends.